Medak జిల్లా వెల్దుర్తి మండలం శంషారెడ్డిపల్లి తాండా గ్రామంలో అటవీశాఖ అధికారులు శుక్రవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు జరిగితే వన్యప్రాణులకు ముప్పు ఏర్పడుతుందని, తద్వారా పర్యావరణ పరిరక్షణ దెబ్బతింటుందని అవగాహన కల్పించారు. అడవుల రక్షణ, వన్యప్రాణుల పరిరక్షణ అందరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గణేష్, ఫారెస్ట్ సెక్షన్ అధికారి శ్రీనివాస్, బీట్ అధికారి భరత్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. అటవీ సంరక్షణలో తాము ఎప్పుడూ ముందుంటామని ఈ సందర్భంగా గ్రామస్తులు తెలిపారు.
ఉన్నది ఏమనగా చుట్టూ పక్కన మనకు అడవి ఉంది కదా, అడవి ఉన్నది కాబట్టి ఇప్పుడు రాబోయే కాలం ఎండాకాలం పూర్తి ఆకు రాలిపోతుంది. కావున మనకు ఎవరైనా అకస్మాత్తుగా మానవ అంటే మనుషులు పోయి అక్కడ నిప్పు పెట్టడం కానీ అలాంటి చర్యలు చేస్తారు. సో అలాంటి చర్యలు చేయకుండా మీరు అందరికీ తెలియపరచాలి. నిప్పు అడవికి పెట్టద్దు.
అందరికి తెలియాలి, అందరికి తెలిసి దానికి.
నిప్పు నిప్పు పెడితే దానివల్ల జరిగే నష్టాలు చాలా ఉంటాయి. ఇప్పుడు పశువులకు మేత దొరకదు. ఇంకోటి అంటే లోపల ఉన్న జీవరాశి కూడా ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి అసలు నిప్పు పెట్టకుండా జాగ్రత్త వహించాలి. ఒకవేళ నిప్పు పడినచో ఆ నిప్పును ఆర్పే విధంగా మనం.